తాండేమా, బెలుగుప్ప తాండేమా విగ్రహ ప్రతిష్ఠ छ 10, 11 తేదీ. కాబట్టి ఉందాడ ప్రత్యేక జనాలు ఆతాణిన, విగ్రహ ప్రతిష్ఠ ఆతాణిన से పాల్గొనలేతాణిన అమ్మవారి ఆశీర్వాదం లేలేను కతాని కోర్రోచు. ప్రత్యేకన్ సినోన్ ఆల్రెడీ हम జిల్లామా బంజారామా आपण సదువాసే నాయకులు కుని రే కునిసి తాండే వాటే ప్రత్యేక ఆతాణిన అమ్మవారి ఆశీర్వాదం లేలేను కతాని కోర్రోచు. ప్రత్యేక అమ్మవారి ప్రసాదమైన ఉందాడ, అతడి స్వీకరించను. అన్నదానం छ, దీదాడం 9, 10, 11, 11వ తేదీ విగ్రహ ప్రతిష్ఠ జరగచ్చు. ఉందాడ ఆవణం కరంగే తాణిన మనవి కర్రోచు. ప్రత్యేక ఆవణం కరంగే తాణిన మార్ ప్రార్థన.
గోర్ బంజారా.
గోర్ బంజారా ప్రత్యేక ఆవణం.